Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా దూరం నుంచి పంపించారు మనకైతే. చూడండి, రెండు బర్రెలు ఉన్నాయి అమ్మకానికి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నేను అడ్రస్ కానీ వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వీడియోలో ఇస్తాను, వీడియో మధ్యలో ఇస్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒకవేళ స్కిప్ చేస్తే వాళ్ళ నెంబర్ కానీ అడ్రస్ కానీ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది.
తిరు
అలాగే చాలామంది తరి బర్రెలు అడుగుతుంటారు, అంటే ఒక ఐదు నెలలు సూడు ఆరు నెలలు సూడు ఉండి పాలు ఇస్తూ ఉండే బర్రెలు అడుగుతుంటారు.
తిరు తిరు
ఇవి ఆ టైప్ బర్రెలే. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి తరి బర్రె, ఐదు నెలలు సూడిది ప్లస్ రెండు పూటలు పాలు అయితే ఇస్తుంది.
గుట్టకలి పోయి పెక్కొత్తాను సొంతకది.
పడదూడ ఉంది దీని కింద చూడండి, పడదూడ దూడ కూడా దీంట్లో వస్తుంది, ఫిమేల్ కాఫ్ ఉంది. రెండు పూటలు పాలు ఇస్తుంది ప్లస్ ఐదు నెలలు సూడిది కూడా. మీరైతే దగ్గరికి వెళ్ళి చూసుకొని బర్రెని అయితే చెక్ చేయించుకోండి, చెక్ చేయించుకొని తీసుకోండి. చూడండి, దూడ కూడా చాలా బాగుంది. పడ్డైతే రెండో ఎత్తు పడ్డది. అలాగే ప్రజెంట్ పాలు ఎన్ని ఇస్తుందని అయితే చెప్పలేదు మనకు. పాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పాలు ఇస్తుంది అనేది అయితే చెప్పలేదు. ధర విషయం చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, సెవెంటీ టూ థౌజండ్గా చెప్తున్నారు.
తిరు
ఫిక్స్డ్ ప్రైసింగ్గా డిస్కౌంట్ ఉంది. అలాగే ఇంకో బర్రె కూడా ఉంది చూడండి, దీని తర్వాత వస్తుంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్ నుంచి పంపించారు ఫ్రెండ్స్.
తిరు తిరు
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్ నుంచి పంపించారు. ఇంకోటి కూడా మంచి జాతి పడ్డా
గుట్టకలి పోయి పెక్కొత్తాను సొంతకది.
చూడండి, అది కూడా ఈ వీడియోలోనే వస్తుంది. దానికి దూడలేదు. ఎవరైనా నాలుగు నెలలు ఐదు నెలలు మేపుకునే వాళ్ళు ఉంటే చూడండి. ఇది ఇంకో పడ్డ, ఇది ఇది కూడా రెండో ఎత్తు పడ్డా, సెకండ్ లాక్టేషన్ బఫెలో ఇది కూడా చూడండి.
అటు అటు అటునే
ఇది కూడా కొమ్ము రింగ్ నడుము బాగానే ఉంది, రొమ్ము కట్టు కూడా బాగుంది. అలాగే ఇది వచ్చేసి ఆరు నెలలు సూడుదండి, ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఇది. ప్రస్తుతానికి ఇదైతే పాలు అయితే ఇవ్వట్లేదు. ఇది మంచి సైజ్ అని చెప్తున్నారు. నార్మల్గా దీని మిల్క్ కెపాసిటీ వచ్చి రోజుకి పన్నెండు లీటర్లు, ఉదయం ఆరు సాయంత్రం ఆరు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. మీరు వీడియోలో కాదు డైరెక్ట్గా వెళ్ళి చూ డైరెక్ట్గా వచ్చి చూడండి, చెక్ చేసుకోండి. బర్రె మంచి సైజ్ అని చెప్తున్నారు బ్రదర్ అయితే మనకి. సో బ్రదర్ చెప్పేదనే కాదు, మనం కూడా డైరెక్ట్గా వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకోండి.
ఇది
ఫోన్లో మాత్రం ఎవరికి డబ్బులు అయితే వేయొద్దు. అంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను కానీ కొంతమంది వేస్తున్నారు.
సో వీడియో చూసి అయితే నమ్మొద్దు, డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి.
అటు అటు అటునే.
అలాగే దీని ధర విషయం చూసుకున్నట్లయితే ఎనభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైసింగ్గా డిస్కౌంట్ ఉంది. ఇదైతే పాలు అయితే ఇవ్వట్లేదు, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అంటే ఆరు నెలలు సూడు దాంతో అంత మాత్రమే, పాలు అయితే ఇవ్వట్లేదు. అలాగే దూడ కూడా లేదు దీనికి. చూడండి. అలాగే బ్రదర్ నెంబర్ వచ్చేసి nine five zero two zero nine zero nine eight one. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి సూడు మాత్రం చెక్ చేయించుకునే తీసుకోండి, ప్రెగ్నెన్సీ చెక్ చేయించుకునే తీసుకోండి.
ఇది తిప్పుకో.